హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఇక్కడ నేను మీకు ఒక మంచి organic ఫామ్ని చూపిస్తానండి. ఈయన కూన రామం గారు అని మా నాన్న వాళ్ళ ఊరండి, శ్రీకాకుళం జిల్లా. డబ్బు సంపాదన కోసం ఆలోచించకుండా కేవలం ఫ్యూచర్ జనరేషన్స్ బాగుండాలి అని ఆలోచించి organic farming చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఈయన ఒకరండి. సో మా ఆయన అయితే మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఆయన కలిసి మొత్తం ఆయన ఫామ్ గురించి తెలుసుకున్నారనమాట, చూశారు. ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నా చూడండి.
మామిడి, మళ్ళీ అక్కడ సపోటా, ఆ కింద జామి,
ఓకే. హ్మ్.
అన్ని రకాల మొక్కలు వేశాను. ఇగో వేరుశనగ కొంచెం పెట్టాను. వేరుశనగ మొన్న వర్షాలకి ఏటయిందంటే మొత్తం కొంచెం
హుహు. మనకి పందుల బాధ అదేం లేదా? పర్వాలేదా?
చేమ పందులు బాధ లేదండి, చెమల పిల్లలు ఉన్నాయి నాకు.
హుహు. ఆహా! ఇదేంటిది గొయ్యి?
ఇది మామూలు అంటే వేసవిలో నీళ్ళు ఉంచుతానండి, ఇంజన్తో నీళ్ళు తోడేసి వ్యవసాయం ఉన్న లేకపోయినా చేచే ఏం లేదు, ఒక 3 అడుగులు 2 అడుగులు ఎక్కడికి వస్తుంది నీరు.
ఆహా! లోతా బాగా? ఆహా! హుహుహు. ఓకే. ఓకే.
అయితే అది పిట్టలు గట్టా నీళ్ళు తాగుతాయని.
మంచిదే. ఆ!
ఇక్కడ ఒకటి ఉంది, అలా అక్కడ ఒకటి ఉంది, అలా అక్కడ ఒకటి ఉంది, ఆ తోటల్లో ఉన్నాయి.
అక్కడొకటుంది. అవును. కానీ చాలా చూడ చక్కగా ఉంది. అంటే ఈ ఈ పొలాలు చూసి చూసి నాకు ఎప్పుడూ ఒకే రకం. అవేమో సిమెంట్‌లా అయిపోయి నేలలు.
అవునండి
ఇంత ఉలకనగా ఎక్కడ నేలలు.
అవునండి, ఇప్పుడు గడ్డి మందు కొట్టేస్తున్నారు సార్, ఇష్టం వచ్చినట్టుగా ఎరువులు వేసేస్తున్నారండి.
అవునవును. అన్నీ మందులే. హ్మ్. హ్మ్.
అంటే కరెంట్ ఈ సంవత్సరం అప్లై చేసుకున్నానండి వేరుశనగ, నేను కరెంట్ అప్లై చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంట్ నేను ఇంత గడ్డి మందు కొట్టొచ్చండి, లేబర్ను పెట్టి కట్ చేయిస్తానే తప్ప నేను ఎట్టి పరిస్థితుల్లో నుయ్య పెద్దదండి.
అవును. అబ్బా! ఆ! అబ్బబ్బబ్బబ్బా! ఇదొక అద్భుతంలా ఉందసలు. <chuckles> ఇంత నుయ్యుందా? అబ్బా!
2012లో 12 సంవత్సరాలు అయింది నుయ్యి తవ్వి నేను.
ఆహా! మీరే తవ్వించారా?
నేనే తవ్వి.
ఎంతయిందంటారప్పుడు?
అప్పుడులో 6 లక్షలు అయింది సార్, అప్పుడులో 6 లక్షలు అయింది.
అబ్బా! ఎన్ని అడుగులుంటదండి?
ఈ 30 అడుగులు లోతు.
అబ్బా! పుష్కలంగా ఉంది నీళ్ళు. హుహు.
నీరు వేసవిలో తరుగుతుంది కానీ వర్షాకాలం అయితే అసలు అంగుళం కూడా తరగదు.
అద్భుతం. ఇప్పుడు అదంతా నాచు పట్టిందా?
నాచు పట్టింది.
హుహు.
సరిగ్గా నీరు ఉపయోగించుకోవడానికి వర్షాకాలం మనకి పెద్ద అవసరం పడదు.
అబ్బా! కానీ ఇంత నుయ్యి అబ్బా! ఈ మధ్య కాలంలో చూసిన పెద్ద నుయ్యి ఇదే.
ఇందులో చేపలు పడిస్తే నాసంతా పోను.
అవును. అబ్బో! అబ్బా! చాలా బావుందండి. అసలు అంటే బోరు నీళ్ళు కాకుండా నుయ్యి ఇవి తాగడానికి పనికొస్తాయంటారా? నీట్‌గా ఉంచితే?
ఏది
ఈ నుయ్యి? మంచిగా వస్తాయి.
మంచిగా వస్తాయి.
అంటే నూతి నీళ్ళు చాలా మంచిదంటారు.
అసలు నువ్వు బోరు కంటే అండి నువ్వు నేను అక్కడ అదే చెప్తా.
అవును. బోరు కంటే నుయ్యే. అవును.
ఇప్పుడు ఎక్కువ కిడ్నీ సమస్యలు వస్తున్నాయంటే కారణం ఏంటంటే మన బోరులోంచి హెవీ మెటల్స్ వచ్చేస్తాయి, బార్లోహాలు.
ఆ మినరల్స్ ఒకటి. ఆ! అవును. హ్మ్.
ఈ బార్లోహాలు వచ్చేసి మన కిడ్నీలకి, ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటికీ దెబ్బ తగులుతాయి. మీకు తెలుసు అదంతా.
అవును. అవును.
నూతిలో నీరు ఇంకా ఏట్లో నీరు ఇంకా బంగారం,
అవును. అది నిజంగా మెయింటైన్ చేస్తే అదే బంగారం.
అది బంగారం. జామ మొక్కలు ఇలాగా ఉలవ కిడ్నీలకి మంచిది అంటారు కదా ఉలవ.
అవును. అవును.
ఏవో ఏవో నిమ్మ, ఏవో రకరకాలు ఉన్నాయి.
ఏదైనా ఇప్పుడు ఈ ఫామ్‌కి వస్తే ఇక్కడ ఒక అదే ఇక్కడున్న ప్రశాంతత మిగతా ఫార్మ్స్‌లో లేదు. ఖచ్చితంగా అదైతే నేను చెప్పగలుగుతాను.
<laughs>
అంటే ఇక్కడ చూస్తున్నాం కదా! ఈ మట్టి గాని, ఇవన్నీ అంత కొంచెం కొంచెం అన్నీ కొంచెం కొంచెం పెట్టడం.
అవునండి, అవును.
మనకేస్తే జొన్న, ఈ వరి ఇవే తప్పితే ఇలా మొక్కలు పెట్టడం.
జొన్న వేసేయడం అంతే అంతే. నేను అంటాను, ఆ జొన్న ఎందుకురా వేస్తారు బాబు, డబ్బులు ఎంత సంపాదిస్తున్నారు మీరు, ఏం సంపాదించట్లేదు, మన భూమి పోతుంది అని చెప్తాను.
అవును. అవును.
మీకు ఇప్పుడు ఒకటేనండి, అవి కోలు తినేవి.
అవును.
జొన్న కోలుకు మేత, కోలు మేత కాదు, మన ఆహారం మనం పండించుకోవాలి.
కోళ్ళు మేత. అవును. ఇప్పుడు అంటే ఆళ్ళ ఇంట్లో ఇవన్నీ ఆళ్ళ సొంతం తినడానికి కాదు కదా! ఇవన్నీ డబ్బులు సంపాదించడానికే పండిస్తున్నారు.
డబ్బులు సంపాదించి ఏం చేస్తారు మీరు?
హ్మ్.
డబ్బులు అవసరమే, ముందు ఆహారం ఉండదు కదా, ఉండాలి కదా మంచిది.
అవును.
మన భూమి పదిలంగా నిలబడాలి కదా.
ఇది బాదం చెట్టండి? కాస్తాయా?
బాదం అండి, కాస్తుంది, బోల్డ్ పిక్కలు పడుతున్నాయి
కాస్తదా? ఆహా! అంటే ఇది నాటు బాదమా?
నాటు.
ఆహా!
అసలండి ఇప్పుడు మార్కెట్లో దొరికిన బాదము డాక్టర్ రామచంద్ర ప్రసాద్ గారు అంటారు,
అవును. అది అవును.
అవి చిట్టుముత్యాలండి, ఇది బ్లాక్ రైస్ అండి, అవంతా సాంబా రకం, ఇది సార్వా అండి.
చిట్టి ముత్యాలది అది. ఆ! హ్మ్. సాంబా. హుహు. సార్వా.
ఇవన్నీ దేశీ, ఈ మూడు దేశీ విత్తనాలు ఈ సంవత్సరం పండినవి.
ఈ సంవత్సరం పండినవి ఇవన్నీ. హ్మ్.
అవన్నీ సాంబా అంటే అందరికీ తెలిసిందే, హైబ్రిడ్ రకాలు.
ఆ! అవునవును.
ఇవి దేశీ విత్తనాలు, ఈ మూడు రకాలు.
ఆ గడ్డి కుప్ప అది?
అది కూడా చిట్టు ముత్యాలండి. అంటే లాస్ట్లో కొంచెం ఉండిపోతే అది కోసాము, అది చిట్టు ముత్యాలు.
చిట్టి ముత్యాలు. ఆహా! ఓకే. వీటన్నిటి మీద ఇది కొంచెం వెరైటీగా ఉంది.
చాలా సేను పొడవండి,
హ్మ్. హుహు. అర్థమైంది. అర్థమైంది. పొడుగు చాలా. ఆ!
సేను పొడవు,
దిగుబడి తక్కువ అవ్వడం చేత రేట్ ఎక్కువ ఉంటుంది.
దిగుబడి బాగా తక్కువ అండి. అంటే ఇది సేను కొట్టేసింది.
అవునవును.
ఇగోండి ఇందులో తీద్దాం
హ్మ్.
కొన్ని.
హ్మ్. పర్వాలేదు. పర్వాలేదు. కానీ గడ్డి చూస్తే మిగతా గడ్డితో పోల్చినప్పుడు హ్మ్.
ఇదిగోండి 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 చిట్టు ముత్యాలు.
చిట్టి ముత్యాలు.
ఇవి గింజ చిన్నది, ప్లస్ దూరం, గొలుసు దూరం.
హ్మ్. అవును. అవును. రెల్లిగడ్డి తెప్పిచ్చేసారా? ఆహా!
ఏదండి రెల్లు ఇక్కడే గట్లో కోయిస్తాను.
రెల్లిగడ్డా? ఆహా!
ఎక్కడ?
ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో organic farming మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి నేను ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. Bye bye.